ఫ్రాక్చర్ అయితే ఎట్లయినా మనం ట్రీట్మెంట్ చేస్తాం. ఫ్రాక్చర్ కాకపోతేనే మనకి వచ్చిన సమస్య. అక్కడ అందరూ ఫ్రాక్చర్ లేదు అని చెప్పి తీసుకెళ్ళి పసర పసరకట్లు కట్టేయడం, తోమీయడము, ఇవన్నీ ఈ క్వాక్ క్వాక్ థెరపీ తీసుకుంటారు. సో అది చాలా డేంజరస్, ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో. ఇదొకటి ఇన్ఫెక్షన్ ఒకటి, ఈ మయోసైటిస్ ఆసిఫికెన్స్ ఒకటి అయితే, ఇంకోటి ఏంటంటే కంపార్ట్మెంట్ సిండ్రోమ్. కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటే ఈ తోమిన వల్ల ఏదైతే వాళ్ళవి చర్మం లేతగా ఉంటుంది, వాళ్ళ మజిల్ మెత్తగా ఉంటుంది, చర్మం లేతగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే రక్త ప్రసారణ దెబ్బతింటుంది. రక్త ప్రసారణ దెబ్బతినేటప్పటికీ ఆ పర్టికులర్ కాలు కానీ చెయ్యి కానీ మోచెయ్యి కింద కానీ మోకాలు కింద నుంచి కానీ నల్లగా అవడం, గ్యాంగ్రీనస్ చేంజెస్ అవ్వడం, సో కాన్ ఇషిమిక్ కాంట్రాక్చర్లోకి పోవడం, ఇవన్నీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకని మనం వీలైనంత వరకు ఈ క్వాక్ థెరపీ కానీ తోమించడం కానీ వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి మనకి. అది అది మనం ఇమీడియట్గా చేయవలసినది. పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ సిబ్లింగ్స్ కానీ ఎవరైనా చిన్నపిల్లలు పడిపోతే మాత్రం ఇమీడియట్గా మనం క్వాక్ దగ్గర కాకుండా అట్లీస్ట్ ఇంటి దగ్గర చిన్న నర్సింగ్ హోమ్ ఉందా వెళ్ళి చూపించుకుంటే సింపుల్ ఎక్స్రే తీస్తే ఫ్రాక్చర్ ఉందా లేదా, ఫ్రాక్చర్ ఉంటే కన్సర్న్ స్పెషలిస్ట్ చూపించు, ఫ్రాక్చర్ లేకపోయినా చూపిస్తే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అనేది మేము సజెస్ట్ చేస్తాం.